Welcome to SSVTV5 news channel. హస్మత్‌పేట్‌లోని పురాతన ముత్యాలమ్మ గుడి పునర్నిర్మాణంలో భాగంగా గ్రానైట్ గుమ్మం ప్రతిష్టాపన. హస్మత్పేటలో ఉన్న ప్రేమ్ సాగర్ అపార్ట్మెంట్ ఫేజ్ 2 ఎదురుగా ఉన్న ప్రసిద్ధ ముత్యాలమ్మ గుడి ఇప్పుడు పునర్నిర్మాణ దశలో ఉంది. సుమారు 2000 గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ గుడి 1982లో స్థాపించబడింది. 119వ డివిజన్ పరిధిలో ఉన్న ఈ దేవాలయం స్థానిక ప్రజలకు ఎంతో పవిత్రమైన స్థలంగా, మహిమగల దేవాలయంగా భావించబడుతుంది. వచ్చిన వారి కోరికలు నెరవేరే పవిత్ర స్థలంగా పేరు తెచ్చుకున్న ఈ గుడి పునర్నిర్మాణాన్ని గుడి కమిటీ స్వయంగా ప్రారంభించి అందుబాటులో ఉన్న వనరులతోనే అభివృద్ధి పనులు కొనసాగిస్తున్నారు. ఇటీవలి పనుల్లో భాగంగా ఆలయ ప్రవేశ ద్వారానికి గ్రానైట్ గుమ్మం గడప ఈరోజు ప్రతిష్ఠించబడింది. ఈ గుడి అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని, అలాగే ప్రజా ప్రతినిధులు, నాయకులు సహాయ సహకారాలు అందించాలని గుడి కమిటీ వాసులు కోరుతున్నారు. ప్రజల విశ్వాసానికి నిలయంగా నిలిచిన ముత్యాలమ్మ గుడి పునర్నిర్మాణానికి అందరూ సహకరించాలని వారు ఆహ్వానం పలుకుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ ముత్యాలమ్మ టెంపుల్ మానవ సరోవర్ బిల్డింగ్ హైట్స్ పక్కన ఉంది, ఫేజ్ ఇటు పక్కన. ఈ ముత్యాలమ్మ టెంపుల్లో మేము ఇవాళ గడప ప్రతిష్ఠ చేసామండి. మేము ఎవరికి తెలియదు ఈ టెంపుల్ గురించి ఇప్పటి వరకు. ఇది మేము గడప ప్రతిష్ఠ చేస్తున్నాం. మేము మా ఎవరికైనా తోచిన సహాయం చేయాలనుకుంటే చెయ్యండి మీరు. ఎందుకంటే ఇప్పటి వరకు మేము చేస్తున్నాం ఈ గుడి వరకు. ఈ గుడిది ఏదైనా కానీ మేమే అన్నీ చేస్తున్నామండి. మీకు తోచిన సాయం అయితే మీరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. ఇది ముత్యాలమ్మ టెంపుల్ అండి. ఇది
కార్పొరేటర్ ఎవరు?
ముద్దం నరసింహ అండి.
ఆయన ఏమైనా సాయం చేస్తారా మీకు?
సాయం ఇంకా వరకు రాలేదండి. ఇక మీదట వస్తే సాయం చేయగలుగుతారు, నాకు ఆ నమ్మకం ఉంది.
మీకు ఎండోమెంట్కి ఏమైనా సహాయాలు అందుతున్నాయా?
ఇప్పటి వరకు అందలేదండి. ఇప్పటి వరకు మేమే చేసాము. బట్ ఇప్పుడు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ముందుకు వస్తే మేము సంతోషపడతామండి.
అంటే నాయకులతో మీరు ఏదైనా సాయం కోరుతురా?
మేము ఏ నాయకులతోని ఇప్పటి వరకు సహాయం కోరలేదండి. ఇక మీదట ఏ నాయకుడైనా సహాయం చేయాలంటే మేము కూడా మంచిగా ఆశిస్తున్నాము. ఎవరైనా చేయాలి, గుడి డెవలప్మెంట్ గురించి ఎవరైనా చేస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుందని మేము కోరుకుంటున్నామండి.
ఓకే, మీరు కమిటీ మెంబర్సా?
మేమందరం కమిటీ మెంబర్స్ అండి మేమందరము.